చాలామంది క్రైస్తవులు దేవుని మీద సనుగుతున్నారు. ఆయన నమ్ముకుంటే నాకు ఏమొచ్చింది? ఏమేమి చేశాడు? ఏ మంచి చేశాడు? అసలు నీ లోపల ఏ మంచి ఉందని నీకు చేయాలి, రక్షణ ఇవ్వాలి? ఏ మంచిని చూసి నీకు రక్షణ ఇచ్చిండు? ఏ మంచిని చూసి నీకు ఆరోగ్యాన్ని ఇచ్చిండు? ఏ మంచిని చూసి నీ ఆయుష్ని పొడిగిస్తున్నాడు? ఎంతోమంది కళ్ళు మూసిన వాళ్ళు కళ్ళు మూసినట్టే రాత్రిపూట చనిపోయారు. ఇప్పుడు వచ్చేటప్పుడు అక్కడ మాకు ఆడ శవం ఒకటి ఉంది. అట్లా ఎంతోమంది ప్రపంచంలో. నువ్వు బ్రతుకున్నావు కదా, ఇది కాదా మంచి? ఉదయకాలం మెలకు వచ్చింది కదా, కాదా మంచిది? ఆరాధన కొరకు సిద్ధపడి వచ్చావు కదా, కాదా మంచి? రోజు పనికి వెళ్తున్నావు, సాయంత్రం ఇల్లు చేరుకుంటున్నావు కదా, అది కాదా మంచి? రోజు డ్రైవింగ్కి వెళ్తున్నావు, క్షేమంగా ఇంటికి వస్తున్నావు, అది కాదా మంచి? డబ్బులు ఇస్తేనే మంచా? నువ్వు ప్రాణంతో ఉంటున్నావు, ఆరోగ్యంగా ఉంటున్నావు, ఇంతకంటే ఏ గొప్ప మంచి కావాలి నీకు? ఏం అన్యాయం చేశాడని ఆయన మీద సనుగుతావు? యేసయ్య మీద, యెహోవా మీద, రక్షకుడి మీద, పరిశుద్ధాత్మ దేవుని మీద.